అందరికీ నమస్కారం అండి. నిత్య విద్యార్థి యూట్యూబ్ ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. మిత్రులారా, ఈరోజు మరొక అంశంతో మీ ముందుకు వచ్చాను. రాను రాను మానవతా విలువలు తగ్గిపోతున్నాయి, బంధుత్వాలు బాంధవ్యాలు కూడా తగ్గిపోతున్నాయి అంటానికి ఒక కథని ఈరోజు మీ ముందుకు తీసుకువస్తున్నానండి. నాకు 77 ఏళ్ళు. నా భార్య చనిపోయి 10 సంవత్సరాలు అవుతుంది. నాకు ముగ్గురు కొడుకులు. ఒక్కొక్క నెల ఒక్కొక్క కొడుకు ఇంట్లో నా జీవనం గడిచిపోతుంది. పలకరించే మనిషి కోసం ఆరాటపడే వారిలో నేను ఒకడిని. ఇంకా 4 రోజుల్లో చిన్న కొడుకు ఇంటికి వెళ్ళాలి. ముడతల పడ్డ తన వేళ్లతో రోజులు లెక్క పెట్టుకుంటున్నాను. చిన్న కోడల దగ్గరికి పోవటానికి ఇంకా కొన్ని గంటల సమయమే ఉంది. పోయిన పండక్కి రెండో కొడుకు పంచలు తీసిచ్చాడు. అవి బాగా పాతబడిపోయినాయి. పెద్ద కొడుకు కొనిచ్చిన అద్దాలు పగిలిపోయి 3 వారాలైంది. కొడుక్కి చెప్పితే విసుక్కుంటాడని అద్దాలు పెట్టుకోవటం మానివేశాను. కోడల చేత చెప్తే ఇంకేముంది, గొడవ అవుతుంది. ఆ విషయం చెప్పనక్కర్లేదు. ఇలా ఎవరిని ఇబ్బంది పెట్టలేని మనస్తత్వం నాది. చిన్న కోడలికి చెప్పి అద్దాలు మార్చుకోవాలి. ఇంకా 4 రోజులు ఉంది. అందరూ ఆఫీస్కి వెళ్ళాక ఆ పంచలు ఉతుక్కోవాలి. నల్లగా ఉంటే చిన్న కోడలు కోప్పడుతుంది. ఇలా 4 రోజులు గడిచిపోయాయి. హాస్టల్ నుండి ఇంటికి పోయే పిల్లాళ్ళలాగా ఆనందంగా ఉంది నాకు. కొడుకు బస్సు ఎక్కించి వెళ్ళిపోయాడు. బస్సు దిగానే నా చిన్న కోడలు నా కోసం స్కూటీ తీసుకొచ్చి నన్ను చూడగానే అద్దాలు ఏమయ్యాయి మామయ్య గారు అని అడిగింది. బ్యాగ్లో ఉన్నాయిలే పదమ్మా అన్నాను. తీసి పెట్టుకోమని ఆర్డర్ వేసింది. పగిలిపోయాయని చెప్పాను కదా, కోపంగా నా వంక చూసింది. తల వంచుకున్నాను. సరే జాగ్రత్తగా నా వెనక్కి కూర్చోండి అంటూ స్కూటీ స్టార్ట్ చేసింది. నాకు ఇష్టమైన బాదం పాలు తాగించి అద్దాల షాప్ దగ్గరికి వెళ్ళి అద్దాలు ఆర్డర్ చేసి ఇంటికి బయలుదేరింది కోడలు. దారి మధ్యలో ఇలా అంది, అందుకే మామయ్య మిమ్మల్ని ఎక్కడికి పంపడం నాకు ఇష్టం ఉండదు. ఆ అద్దాలు కూడా తీసి ఇవ్వలేనంత బిజీనా మీ కొడుకు? ఆ పంచ చూడండి ఎలా ఉందో, వాళ్ళు మిమ్మల్ని ఏమని రాలి అంది. పోనీలేమ్మా, ఎవరిని ఏమి అనుకో అన్నాను. స్కూటీలో వెళ్తుండగా మామయ్య జాగ్రత్తగా కూర్చోండి, కావాలంటే నా భుజంపై తల వాల్చుకోండి అంది కోడలు. ఆమె భుజంపై తల వాల్చుకున్నాను. కూతురులా చూసుకునే కోడలు భుజంపై తల వాల్చగానే కళ్ళల్లో కన్నీరు. ఇంటికి చేరగానే నా బ్యాగ్ తీసి బట్టలు తీసింది. ఇలా అడిగింది, నిజం చెప్పండి, మీ బట్టలు మీరే ఉతుక్కుంటున్నారు కదా? లేదమ్మా, వాషింగ్ మిషన్లో వేస్తానన్నాను. అబద్ధం చెప్పి తలంచుకున్నాను. తల వంచుకున్న నన్ను చూసి పక్కున నవ్వేసింది. నా బాధ మీకు అర్థమవుతుందా? మిమ్మల్ని చూసుకునేంత బిజీగా ఉన్న వారింటికి ఎందుకండి వెళ్ళటం? నేను ఇక్కడ మీ చిన్న కొడుకు సరిగా చూసుకోవటం లేదా చెప్పండి మామయ్య అంది. కోడలు రెండు చేతుల్లో నా మొహాన్ని నుంచి వెక్కి వెక్కి వేడ్చాను. నన్ను పసిబిడ్డలా చూసుకునే నీ దగ్గరికి ఎప్పుడు వస్తానని 1000 కళ్ళతో ఎదురు చూస్తానే ఉన్నానమ్మా.
మరుజన్మ ఉంటే నీకు బిడ్డనై పుట్టాలను తల్లి అన్నాను. ప్రేమగా నువ్వు చూసుకునే ఈ నెల రోజులు అనుభూతే నన్ను ఇంకా మిగతా నెలలకి బతికించడానికి సరిపోతుంది తల్లి. నీ రుణం ఎలా తీర్చుకోను తల్లి అన్నాను. ఇలా అన్న నన్ను ప్రేమతో ఓదార్చింది నా కోడలు. కాదు కాదు, నా కూతురు. పెద్దవారు పసిపిల్లలతో సమానం. వారికి ఆకలి వేసి అడిగేదాకా చూడకండి. పిల్లలకి ఆకలి వేస్తుందని తెలుసుకొని అన్నం పెడతాం కదా, వీరు కూడా అంతే. నిజమే కదా. ఈ ప్రపంచంలో తల్లిదండ్రుల తర్వాత ఎవరైనా ఈ భూమి మీద ప్రత్యక్ష దేవాలు ఎవరైనా ఉంటే అది తల్లిదండ్రులు మాత్రమే. అందుకే మాతృదేవోభవ పితృదేవోభవ అన్నారు. ఇలా చిన్న కోడలు లాంటి మనుషులు ఇంకా భూమి మీద ఉన్నారు కాబట్టి ప్రకృతి ప్రకోపానికి గురి కావటం లేదు. లేదంటే ఈ పాటికే దేశంలో వినాశనం జరిగేది. ఏది ఏమైనా ఈ లోకంలో అలాంటి మంచి మనుషులు ఉన్నందుకు అటువంటి వారికి శతకోటి ధన్యవాదాలు. ఓకేనండి, ఎలా ఉంది కదా, మీకు నచ్చిందా? మరి మీకు నచ్చితే వేరే వాళ్ళు కూడా తెలుసుకుంటారు, వాళ్ళకు కూడా షేర్ చేయండి. చూస్తూనే ఉండండి నిత్య విద్యార్థి యూట్యూబ్ ఛానల్. మరలా మరొక అంశంతో మీ ముందుకు వస్తాను.